ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ఈ మాయలో ప్రతి ఒక్కరూ బంధాల్లో ఉన్నామని, ముక్తి కావాలని దేహాత్మబుద్ధితో ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు మహర్షుల వారిని. అటువంటిదే ఈ ప్రశ్న, మోక్షము లభించటానికి ఏం చేయాలి? అసలు ముక్తి అంటే ఏమిటో తెలుసుకో అన్నారు. ముక్తి అంటే నీ సహజత్వము. నీవు దేహము కాదు, దేహివి. దేహము కలిగినంత మాత్రాన దేహము నీవెట్లా అవుతావు? నాది దేహం అంటున్నావు కదా, నీవు దేహం కాదు కదా. ఆదిశంకరులు కూడా ఈ విషయాన్నే ప్రస్తావిస్తూ దేహం నాహం కోహం సోహం అంటూ చెప్పుకొచ్చారు. నీవు నాది అన్నంత మాత్రాన నీవు దేహం అవుతావా? నా ఇల్లు, నా కారు, నా భార్య బిడ్డలు, నా సంసారము అన్నంత మాత్రాన నీవు సంసారం నీదవుతుందా? నీవవుతావా? ఇక్కడ ఆదిశంకరులు ఒక మాట అంటారు, నువ్వు నాది అంటున్నావంటే నువ్వు విడిగా ఉన్నట్టే కదా. ఆ ఉన్నదేదో చూడు, అంతకంటే ఏమీ లేదు. ముక్తి అన్నా, మోక్షమన్నా, కైవల్యమన్నా, ఉండటమన్నా, సత్యస్థితి అన్నా, జ్ఞానమన్నా అంతా ఒకటే. అంతటితో ఆగటం లేదు. దానికే ఉపాసన ఏమన్నా చెయ్యాలా? ఎన్ని ఉపాసనలు చేసినా చిత్ర నిరోధానికి మనస్సులో ఆలోచనలు లేకుండా ఉండు, ఏకాగ్రతతో ఉండు. ఆలోచన లేని మనస్సు ఆత్మగానే, అహం స్ఫురణగానే ప్రకాశిస్తుంది సుమా. ముఖ్యంగా దేహమే నీవు అనుకున్నంత కాలము విగ్రహ పూజ చేసినా దానివల్ల నీకే ఇబ్బంది లేదు. సంసార చక్రం నుంచి ఎలా బయటపడాలని అడుగుతున్నావు. ముందు అదేమిటో కనుక్కో. అంతేకాదు, సంసారం వదిలిపెట్టి ఎక్కడికో పోతే మోక్షము సుఖము కలుగుతుందని అనుకుంటున్నావు. ఇంతకీ వారు నీకేం చెడుపు చేశారు? ధనమేం చేసింది? సంసారం ఏం చేసింది? తల్లిదండ్రులు ఏం చేశారు? భార్యాబిడ్డలు ఏం చేశారు? అసలు ముందు నీవెవరివో కనుక్కో. నీవే కనుక్కోవాలి సుమా. నేనెంత చెప్పినా నీవు దేహము కాదని, దేహమే నీవనుకుంటూ వ్యక్తిగా కర్తగా తిరుగుతున్నావు మరి ఇక్కడ. అందుకని ఇటువంటి ప్రశ్న అడుగుతున్నావు. భార్యాబిడ్డలను వదిలిపెట్టాలా? ఇంటిని ఇల్లాలని సంపత్తిని త్యజించాల్సిన పని లేదా అంటున్నావు. అసలు ముందు సంసారం అంటే ఏమిటో తెలుసుకో. నీవు ఇప్పుడు చెబుతున్నవన్నీ కూడా సంసారం అవుతాయా? సంసారం మధ్యలో ఉంటూ ఎందరో జ్ఞానులు ఉన్నారా లేదా? జనకజ మహారాజు రాజ్యపాలన చేలుతూ తనకు తానుగా మరి ఉన్నాడు కదా, సత్యమెరిగే పరిపాలిస్తున్నాడు కదా. ఆ విధంగా ఎందరో ఉన్నారు, అది గుర్తుపెట్టుకో. సాధించేది కాదని ఎంత చెప్పినా సాధన ఏమిటని అడుగుతున్నావు. సరే, మనిషి యొక్క సంస్కారాన్ని బట్టి, వాసన ప్రభావాన్ని బట్టి సాధన ఉంటుంది. విగ్రహారాధన చేస్తావా? భక్తి జపతపాదులు చేస్తావా? నీ ఇష్టం. ముఖ్యంగా నీవు ఏది చేసినా చిత్త ఏకాగ్రత పెరుగుతుంది. ధ్యాన సమయంలో త్రిపుటి ఉంటుంది. Meditator, meditation, object of meditation ఉంటుంది.
అది నీవు సాగించు. నువ్వేమనుకుంటున్నావు? ముక్తి అన్నా మోక్షం అన్నా అది ఎక్కడో ఉందనో, ఇక ముందెప్పుడో అది నీకు అందుతుందనో, అది వచ్చినప్పుడు నువ్వు అనుభవించవచ్చును. నువ్వే కాదు నాయన, అందరూ అదే అనుకుంటారు. అదే పెద్ద పొరపాటు. మోక్షం అంటే ఆలోచనారహిత స్థితి. మోక్షం అంటే నీవు నిద్రపోతున్నావే, నిద్రలో ఉన్నటువంటి నీ సహజత్వము. అక్కడ ప్రపంచము కానీ, సంసారము కానీ, దేహము కానీ, నీ వ్యక్తిత్వము కానీ ఏ ఒక్కటి లేదుగా. మరి ఉన్నదేమిటి? ముక్త స్థితేగా. అదే నీ సహజ స్థితి కదా. ఆ సహజ స్థితిని ఈ జాగ్రత్త అవస్థలో తీసుకురా, ఊరక ఉండు. మోక్షమన్నా, కైవల్యమన్నా, భూమస్థితి అన్నా, నిరహం స్థితి అన్నా, జ్ఞానమన్నా, ఉండటమన్నా, తురీయమన్నా అంతా ఒకటే. మోక్షం అంటే ఏమనుకుంటున్నావు? నీలో ఉన్నదాన్నే తెలుసుకోవటం. తెలుసుకోవటం అంటే దేహాత్మబుద్ధితో కాదు నాయన. ఆలోచన లేని మనస్సు అదృశ్యమైపోతుంది. అక్కడ నేను ఉన్నానన్నటువంటి సత్యమైన నిత్యమైన నేను అహంస్మరణగా నీ స్వరూపంగా అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూ ఉంటుంది. ఏకాగ్రంగా నీవు నిలిచి ఉన్నప్పుడు అది లభిస్తుంది. అంటే అది కొత్తగా రాదు. ఇప్పుడు నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకున్నావు కాబట్టి ద్వైతమే సత్యము, సంసారము సత్యము, జనన మరణాలు సత్యము, బంధము సత్యము, మోక్షం ఎక్కడో ఉన్నది అది సత్యమని అనుకుంటున్నావు. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకో, నీ మనస్సే ఈ సంసారము, ఈ మనస్సే జగత్తు, ఈ మనస్సే నీకు బంధానికి కారణమవుతుంది. ఈ అహంకారం నాది నాది అంటున్నావుగా, నాది అనేవాడే బంధము. ఉన్నాడేమో చూడు.
విచారిస్తే అట్టివాడు లేడు. ఉన్నదే ఎరుక, అదే ముక్త స్థితి, అదే కైవల్యమని మనం గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పుకున్నాం. రెండు నేనులు లేవు. ఒక నేను ఇంకో నేనుని తెలుసుకోవటానికి అసలు ఉనికి లేని అహంకారము ఆత్మని ఎలా తెలుసుకుంటుందనుకుంటావు? మరి నువ్వు చెయ్యవలసింది వృత్తిరాహిత్యము. చిత్తవృత్తి నిరోధస్య యోగ అని పతాంజలి మహర్షి చెప్పిన వాక్యాలు కాస్త గుర్తుపెట్టుకో. చిత్తవృత్తులు తల ఎత్తకపోతే ఉన్నది ముక్త స్థితి, ఏదీ కొత్తగా రాదు. మంచిది. మౌనమే నీ సహజత్వం.